శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము భూదేవి యొక్క ఒక పురాతనమైన కథను విందాము. మీరు అన్ని వ్రతాలను చేసి ఉంటారు, కానీ భూదేవి కథను మీరు ఇప్పటి వరకు విని ఉండరు, భూదేవి వ్రతాన్ని చేసి ఉండరు. మీకు మరణించిన తర్వాత ఈ కథను వినకపోయినట్లయితే మీకు మరణించిన తర్వాత భూమి ఉండదు. ఇప్పుడు నిలబడడానికి కూడా మీ తలరాతలో భూమి ఉండదు. అందువల్లనే ప్రతి ఒక్కరూ కూడా భూదేవి యొక్క కథను వినాలి, వ్రతాన్ని ఆచరించాలి, ఉద్యాపన చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రము మర్చిపోకండి. ఒకసారి అందరూ చెప్పండి, భూదేవి తల్లికి జై. ప్రాచీన కాలంలో ఒక ముసలి అవ్వ ఉండేది. తాను చాలా పుణ్యాలు దానాలు చేస్తూ ఉండేది. తను చేసిన దాన ధర్మాల వల్ల తన ఇల్లంతా కూడా ఖాళీ అయిపోయింది. తన ఇంట్లో అవసరమున్న వస్తువులను కూడా దానం చేసింది. తను దానం చేసిన అత్యధిక దాన కార్యాలు కారణంగా ధర్మరాజు యొక్క సింహాసనమే తనకు రాబోతుంది. అప్పుడు ధర్మరాజు అంటున్నాడు, అటువంటి ధర్మాత్ములు ఎవరు ఉన్నారు? ఎవరు ఎక్కువగా దాన ధర్మాలు చేసి నా సింహాసనాన్ని అధిష్ఠించాలి అని అనుకుంటున్నారు? ఆ ధర్మాత్ములు ఎటువంటి దాన ధర్మాలు చేస్తున్నారు? వారు నా సింహాసనాన్ని లాక్కోవాలని అనుకుంటున్నారా? ధర్మరాజు ఇదంతా వెళ్ళి చూసి రమ్మని యమధర్మరాజుకి చెప్పాడు. యమధర్మరాజు దానాలు చేసేవారిని కనుక్కోవడం కోసము భూమి మీదకు వచ్చాడు. తను ఒక బీదవాని రూపంలో ఆ ఊరిలోనికి వచ్చాడు. తను ఆ రోజంతా కూడా ప్రతి ఒక్కరిని కూడా బట్టలను ఇమ్మని ఊరంతా కూడా తిరుగుతూ ఉన్నాడు. ఎవ్వరూ కూడా తన ఒళ్ళు దాచుకోవడానికి బట్టలను ఇవ్వలేదు. శీతాకాలము, చాలా చలిగా ఉంది. ఆ బీదవాడు చిరిగిపోయిన బట్టలను వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరి గుమ్మం ముందు నుండి కూడా అడుగుతూ ఉన్నాడు, ఎవరైనా నాకు బట్టలను ఇవ్వండి, ఎవరైనా నాకు బట్టలను ఇవ్వండి అని. చలికి ఆగలేకపోతున్నాను, బట్టలను ఇవ్వండి అని అరుస్తూ ఉన్నాడు. కానీ ఎవ్వరూ కూడా తన అరుపులను పట్టించుకోలేదు. రోజంతా కూడా ఈ విధంగానే చెప్తూ ఆ ఊరంతా కూడా తిరిగాడు. రాత్రి సమయం అయింది. అప్పుడు ఆ ముసలి అవ్వకు ఆ మాటలు వినిపించాయి. తనంటుంది తన కోడళ్ళని, ఒకసారి లేవండి, బయట ఏదో ఒక మాటలు వినిపిస్తూ ఉన్నాయి, అవి ఏమిటో చూసి రమ్మని చెప్పింది. కోడళ్ళు అంటున్నారు, ఇక్కడ ఎవరో బీదవాడి మాటలు వినిపిస్తూ ఉన్నాయి, తనకి చలిగా ఉన్నట్టుగా ఉంది. ముసలి అవ్వ అంటుంది, మీరు బయటకు వెళ్ళి చూడండి, తనకి ఏమి కావాలో అడగండి అని చెప్పింది. ఆ మాటలు విన్న కోడళ్ళు అత్తగారితో అంటున్నారు, మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఏదో ఒకటి అడగడానికి. రాత్రి సమయంలో కూడా మమ్మల్ని సుఖంగా ఉండనివ్వరా? ఇప్పుడు రాత్రి సమయము పన్నెండు గంటలు అవుతోంది, మేము బయటకు వెళ్ళము అని చెప్పారు. మీకు ఎలాగో నిద్ర రాదు, మమ్మల్ని మీరు నిద్రపోనివ్వడం లేదు అని అన్నారు. ఈ విధంగా చెప్పి ముగ్గురు కోడళ్ళు బయటకు వెళ్ళడానికి నిరాకరించారు. కానీ పెద్ద కోడలు అంటుంది, అమ్మా మీరు చింతించకండి, నేను వెళ్ళి అడుగుతాను, బయట ఎవరు వచ్చారు వెళ్ళి చూస్తాను. బయటకు వెళ్ళి చూసేసరికి ఒక పేదవాడు అక్కడ కూర్చుని ఉన్నాడు. బయటకు వెళ్ళిన కోడలు ఆ పేదవాడిని అడుగుతోంది, నీకు ఏం కావాలి అని. బీదవాని వేషంలో ఉన్న యమధర్మరాజు అంటున్నాడు, నేను చాలా పేదవాడిని, నాకు చాలా చలిగా ఉంది, చలి ఆగడానికి ఏదైనా వస్త్రాన్ని ఇమ్మని అడిగాడు. అతను చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ కోడలు లోపలికి వెళ్ళిపోయింది. ఆ బీదవాడు చెప్పిన మాటలన్నింటినీ అత్తగారితో చెప్పింది. కోడలు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత మీ మామగారి దగ్గర ఒక కంబలి ఉంది, అది తీసుకుని వెళ్ళి ఆ పేదవాడికి ఇచ్చేయమని చెప్పింది. అలా చేసినట్లయితే మామగారు చలికి తట్టుకోలేరు అని చెప్తుంది. నా దగ్గర ఒక దుప్పటి ఉంది, ఆ దుప్పటిని తీసుకుని వెళ్ళి మీ మామగారికి కప్పి మీ మామగారి దగ్గర ఉన్న కంబళిని తీసుకుని వెళ్ళి ఆ బీదవానికి ఇచ్చేయమని చెప్పింది. మనము ఇంటి లోపల ఉన్నాము, తలుపులు వేసుకుని ఉంటాము. అతను బయట ఉన్నాడు, తన దగ్గర ఏమీ లేదు. ఈ కంబలి తన దగ్గర ఉన్నట్లయితే కొంతవరకు అయినా సరే ఉపయోగపడుతుంది అని చెప్తుంది. కోడలు అత్తగారు చెప్పినట్లే ఆ కంబలిని తీసుకుని వెళ్ళి బయట ఉన్న పేదవాడికి ఇచ్చేస్తుంది. ఆ కంబలిని తీసుకుని ఆ పేదవాడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ కంబలిని తీసుకున్న ఆ పేదవాడు ధర్ యమధర్మరాజు రూపంలోనికి మారి ధర్మరాజు దగ్గరకు వెళ్ళాడు. యమధర్మరాజు అంటున్నాడు, ఇదిగో కంబలి, ఊరిలో ఒక ముసలి అవ్వ నివసిస్తూ ఉంది. తను చాలా దాన పుణ్యాలను చేస్తోంది. వారింట్లో ఒక కంబలి కూడా లేదు. ఉన్న ఒక కంబలి కూడా నాకే ఇచ్చేసింది. తను కొత్త పాత వస్తువులను మొత్తం అన్నింటినీ కూడా దానం చేసింది. తన ఇంట్లో దానం చేయడానికి ఇప్పుడు ఏమీ కూడా లేవు. ఆ మాటలు అన్నీ విన్న తర్వాత ధర్మరాజు అంటున్నాడు, ఆ ముసలి అవ్వ ఖచ్చితంగా నా సింహాసనాన్ని తీసుకుంటుంది. ధర్మరాజు యమధర్మరాజుతో చెప్పాడు, నువ్వు వెళ్ళి ఆ ముసలి అవ్వను వెంటనే ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాడు. ధర్మరాజు చెప్పిన మాటలు విని యమధర్మరాజు తన దూతలను పంపించాడు ముసలి అవ్వని తీసుకుని రావడానికి. యమదూతలు ముసలి అవ్వను తమతో తీసుకుని వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముసలి అవ్వ మొదటి అడుగు వేసేసరికి అక్కడ అంతా కూడా నీళ్లే ఉన్నాయి. తన కాలు వేద్దామంటే అక్కడ భూమి కనిపించడం లేదు. అదంతా చూసి ముసలి అవ్వ చాలా కంగారు పడింది. ఎక్కడైతే తన నిలబడి ఉందో అక్కడే ఉండిపోయింది. తన మనసులో ఆలోచిస్తుంది, భగవంతుడితో అంటుంది, హే భగవంతుడా, ఏమిటి ఇక్కడ ఏం జరగబోతుంది? ముసలి అవ్వ యమధర్మరాజుతో చెప్తోంది, నా కాలి కింద భూమి లేదు, నాకు భూమి కావాలి, నాకు భూమిని ఇవ్వండి అని అంటుంది. నాకు నుంచోవడానికి నడవడానికి భూమి లేకపోతే నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు? యమధర్మరాజు అంటున్నాడు, నువ్వు భూదేవి కథను వినలేదు, నేను నీకు ఎక్కడి నుండి భూమిని తెచ్చి ఇవ్వను? ఆ మాటలు విని ముసలి అవ్వ కోపంతో అంటుంది, నేను నాకు నుంచోవడానికి నడవడానికి భూమి లేనప్పుడు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు? ఎవరైతే భూదేవి కథ వింటారో వారికి ఇక్కడ భూమి లభిస్తుంది. అప్పుడు ముసలి అవ్వ చాలా వినమ్రంగా అడుగుతుంది, నాకు అది అంతా తెలియదు, అసలు భూదేవి కథ ఏమిటి, అది నాకు వివరంగా చెప్పండి అని అడిగింది. భూమి లేకుండా నేను ఇక్కడ ఉండలేను, ఇక్కడ స్వర్గంలో నాకు ఏం పని ఉంది? భూమిని పొందడానికి నాకు మొత్తము విధిని చెప్పండి అని అడిగింది. నువ్వు భూలోకానికి తిరిగి వెళ్ళమని చెప్పి యమధర్మరాజు ముసలి అవ్వను భూలోకానికి పంపించేశాడు. నాకు భూదేవి కథను గురించి మొత్తం వివరంగా చెప్పమని ముసలి అవ్వ అడిగింది. నేను భూదేవి కథను విన్న తరువాతనే వెనక్కి తిరిగి వస్తాను అని చెప్పింది. నా కొడుకులు కోడళ్ళు నా శరీరాన్ని అంతం చేసినట్లయితే నేను ఏ విధంగా భూదేవి కథను వినగలను? నాకు అప్పుడు ఇక్కడ భూమి లభించదు. ఈ స్వర్గం యొక్క ఆనందాన్ని కూడా నేను పొందలేను. అప్పుడు యమధర్మరాజు ముసలి అవ్వ చేసిన దాన పుణ్యాల గురించి మనసులో ఆలోచించుకుంటూ, సరే అయితే నువ్వు వెళ్ళమని చెప్పి ముసలి అవ్వను ఆ దూతలతో చెప్పి భూమి మీదకు తీసుకుని వెళ్ళమని చెప్పాడు. అక్కడ ముసలి అవ్వ ఆ రాత్రే మరణించింది. తన కొడుకులు కోడళ్ళు తన అంతిమ సంస్కారాల కోసము సిద్ధం చేస్తూ ఉన్నారు. మొత్తం అన్నీ సిద్ధం చేసిన తర్వాత నలుగురు కొడుకులు కూడా ముసలి అవ్వని తీసుకుని వెళుతూ ఉన్నారు. సగం దూరం వెళ్ళేసరికి ముసలి అవ్వ అంటుంది, నన్ను మీరు ఎక్కడికి తీసుకుని వెళుతున్నారు? తన పెద్ద కొడుకు అంటున్నాడు, ఇంత తొందరగా నువ్వు భూతంలాగా ఎలా మారిపోయావు? లేదు బాబు, నేను మీ అమ్మని అని చెప్పింది. ముసలి అవ్వ, నేను ఏడు రోజుల కోసము ఇక్కడికి వచ్చాను. ఏడు రోజుల తర్వాత నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. నన్ను ధర్మరాజే ఇక్కడికి పంపించారు. ధర్మ పుణ్యాలు అయితే నేను చాలా చేశాను, కానీ భూదేవి యొక్క కథను నేను ఎప్పుడూ వినలేదు. నేను ఆ భూదేవి యొక్క కథను వినకపోవడం వలన అక్కడ నాకు భూమి లభించలేదు. నేను ఎక్కడ అడుగు పెడితే అక్కడ నీళ్లే ఉన్నాయి. నేను ధర్మరాజుని ప్రార్థించడం వలన ధర్మరాజు నన్ను ఏడు రోజుల కోసము భూదేవి యొక్క కథను వినడం కోసము నన్ను ఇక్కడికి పంపించారు. బ్రాహ్మణులను పిలిపించి నాకు ఈ రోజు నుంచి భూదేవి యొక్క కథను వినిపించండి. నేను ఆరు రోజుల పాటు కథను విని ఏడో రోజున ఉద్యాపన చెప్పి నేను ఆ రోజే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. మళ్ళీ తిరిగి ఎప్పుడూ కూడా రాను. ముసలి అవ్వ కొడుకులు ముసలి అవ్వ చెప్పిందంతా విని అర్థం కాని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయారు. ఒక ముసలి పండితుడు అంటున్నాడు, మీ తల్లి భగవంతుడి దగ్గరకు వెళ్ళి వచ్చింది. తన మొత్తము కూడా నిజమే చెప్తుంది. భగవంతుడు తనని ఇక్కడికి పంపించాడు. ఈమెని ఇంటికి తీసుకుని వెళ్ళండి, ఈమెను కాల్చవద్దు. ఆ పండితుడు చెప్పిన మాటలు విన్న తర్వాత అందరూ కలిసి ముసలి అవ్వని ఇంటికి తీసుకుని వచ్చారు. ఇంటికి వచ్చిన తరువాత అత్తగారిని చూసి కోడళ్ళు అంటున్నారు, ఈ ముసల్ది ఏమి చనిపోతుంది, మమ్మల్ని చంపుకు తింటుంది. ఇంట్లో ఏమీ మిగల్చలేదు, ఇంట్లో ఉప్పు కూడా లేదు, మళ్ళీ ఈమె వచ్చేసింది. కోడలు చెప్పింది అంతా విని ముసలి అవ్వ అంటుంది, నేను ఎవరినీ చంపను. నాకు బ్రాహ్మణుడితో ఏడు రోజుల పాటు భూదేవి కథను వినిపించండి. ఈ ఏడు రోజులు ఈ కథను వింటాను. ఆ తర్వాత నాకు భూమి లభిస్తుంది. తర్వాత నేను ఇక్కడ నుండి వెనక్కి వెళ్ళిపోతాను, తిరిగి ఎప్పుడూ కూడా రాను. తన కొడుకులు కోడళ్ళు బ్రాహ్మణుణ్ణి ఇంటికి పిలిపించి ఆరు రోజుల పాటు భూదేవి యొక్క కథను వినిపించారు. ఏడవ రోజున నీటితో నింపిన ఒక లోటాను, ఒక దారము, ఐదు రూపాయలు బెల్లము తీసుకుని మీరు అందరూ కూడా నాతో కలిసి రావి చెట్టు వద్దకు పదండి. అక్కడ కూర్చుని మనం అందరము కూడా భూదేవి యొక్క కథను విందాము అని చెప్పింది. ఈరోజు నా వ్రతానికి ఉద్యాపన చెప్పాలి. మీరు అందరూ కూడా రండి. మీరందరూ కూడా ఈ కథని వినండి. మీకు కూడా సమస్తమైన పీడలు దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పింది. ఆ ముసలి అవ్వ తన కోడళ్ళని బ్రాహ్మణుణ్ణి తీసుకుని రావి చెట్టు వద్దకు వెళ్ళింది. అక్కడ కూర్చుని ముసలి అవ్వ తన కోడళ్ళు బ్రాహ్మణుడు చెప్పే భూదేవి యొక్క కథను విన్నారు. కథ విన్న తర్వాత వారు తీసుకుని వెళ్ళిన దారము, ఐదు రూపాయలు బెల్లమును రావి చెట్టు వద్ద పాతిపెట్టారు. ముసలి అవ్వ చేతులు జోడించి చెప్తుంది, భూమాత వీటిని స్వీకరించు. భూమాత, నేను చేసిన సమస్త పాపాలను కూడా నీలో కలిపివేయి. నాకు భూమి కావాలి. మళ్ళీ నేను ఎప్పుడూ కూడా ఇక్కడికి రాకూడదు. ఈ విధంగా ముసలి అవ్వ ఏడు రోజుల పాటు భూదేవి యొక్క కథను విని ఉద్యాపన చెప్పింది. ముసలి అవ్వ కోడళ్ళు ఒకరోజే భూదేవి కథను విని ఉద్యాపన చెప్పారు. ఆ విధంగా ముసలి అవ్వ భూదేవి యొక్క కథను విన్నది, భూదేవి యొక్క వ్రతాన్ని చేసింది. తను స్వయంగా ఉద్యాపన చెప్పింది, కోడళ్లతో కూడా ఉద్యాపన చెప్పించింది. అందరూ ఇంటికి వచ్చారు. అప్పుడు ముసలి అవ్వ కోడళ్లతో చెప్తుంది, నాకు ఈ రోజే చివరి రోజు, నాకు ఈరోజు నవకాయ పిండి వంటలతో భోజనాన్ని వండి పెట్టమని చెప్పింది. రేపు ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, మళ్ళీ తిరిగి రాను. కోడళ్ళు అడుగుతున్నారు, ఏం పెట్టమంటారు, ఎక్కడ నుంచి తెచ్చి పెట్టమంటారు అని. ఇంట్లో మీరు ఏవైనా వదిలారా? పెద్ద కోడలు అంటుంది, అంత కఠినంగా మాట్లాడకండి, నేను అన్నీ తయారు చేస్తాను, నేను ఇప్పుడే పక్కింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి అమ్మ అడిగిన భోజనాన్ని నేను పెడతాను. ఆ విధంగా చెప్పి పెద్ద కోడలు ఒకరి ఇంటికి వెళ్ళి ఒకటి అడిగింది, ఇంకొకరి ఇంటికెళ్ళి ఇంకొక వస్తువును అడిగింది. ఆమె అందరినీ అన్ని వస్తువులు అడిగి అత్తగారి కోసము నవకాయ పిండి వంటలను వండింది. అత్తగారికి భోజనాన్ని పెట్టింది. అత్తగారు అంటుంది, కొడుకులు కోడళ్ళు మీరు కూడా భోజనాన్ని చేయండి. అందరూ కొద్ది కొద్దిగా భోజనాన్ని చేశారు. మళ్ళీ ముసలి అవ్వ అందరితో చెప్తుంది, నేను రేపు ఉదయము నాలుగు గంటలకే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండను. ఈరోజు నాకు ఆఖరి రోజు. ఇప్పుడు సమయము పన్నెండు గంటలు అయింది. మీరందరూ కూడా వెళ్ళి నిద్రించండి. కొడుకులు వెళ్ళను అంటున్నా కూడా ముసలి అవ్వ వారు అందరినీ కూడా వెళ్ళి నిద్రపోమ్మని చెప్పి వాళ్ళ అందరినీ కూడా పంపించి వేసింది. అందరూ కూడా వారి స్థానాలకు వెళ్ళి వారు నిద్రించారు. ముసలి అవ్వ చెప్పిన సమయానికే భగవంతుడు నుండి విమానం వచ్చింది. ముసలి అమ్మ అవ్వను తీసుకుని వెళ్ళిపోయింది. ముసలి అవ్వకి అక్కడ వెళ్ళిన తర్వాత భూమి లభించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ముసలి అవ్వ ధర్మరాజుతో చెప్తుంది, హే భగవంతుడా, నాకు ఇప్పుడు ఉన్న ఇంకొక కోరికను కూడా మీరు నెరవేర్చండి. భగవంతుడు అంటున్నాడు, ఇప్పుడు నీకు ఏ కోరికను నేను తీర్చాలి అని అడిగాడు. అప్పుడు ముసలి అవ్వ అంటుంది, నా ఇంట్లో నేను ఏమీ కూడా వదలలేదు, నేను అన్నింటినీ కూడా దానంగా ఇచ్చేశాను. నేను కనీసము బెల్లము, ఉప్పు, బియ్యం లాంటి వస్తువులను కూడా వదలలేదు. నేను మరణించాను కదా, నేను మరణించినందుకు విధి విధానాలను నా కోడళ్లకు కొడుకులు ఎలా పూర్తి చేస్తారు? నేను ఏదైనా దాన ధర్మాలను చేశానో వాటిని నాలుగు ఇంతలు చేసి తిరిగి ఇవ్వండి. భగవంతుడు చెప్తున్నాడు, నువ్వు చేసిన దానాలను నాలుగు ఇంతలు రెట్టింపు చేసి నేను నీ కొడుకు కోడళ్లకు ఇచ్చాను అని చెప్పాడు. అప్పుడు అక్కడ ఏ వస్తువులకి కూడా ఎటువంటి లోటు కూడా లేదు. ఉదయాన్నే చిన్న కోడలు లేచింది. లేచి అందరితో చెప్తుంది, అందరూ లేవండి, టీ తాగండి అని చెప్పింది. అత్తగారికి కడుపు నిండా భోజనం పెట్టాం కదా, ఆమె ఇప్పుడప్పుడే లేవదు.
తను తన కోటి తోటి కోడల దగ్గరికి వెళ్ళి అంటుంది, అత్తగారి దగ్గరికి వెళ్ళి చెప్పు, నువ్వు తనకి ప్రియమైన కోడలివి, తను మైమరచిపోయి చాలా గాఢంగా నిద్రపోతూ ఉంది, ఇప్పుడప్పుడే లేచేలాగా లేదు. పెద్ద కోడలు అంటుంది, అత్తగారు అంత గాఢంగా ఎక్కడ నిద్రపోతోంది? ఆమె చెప్పిన ప్రకారంగా ఏడు రోజులు గడిచిపోయాయి. ఈరోజు ఎనిమిదవ రోజు అత్తగారు వెళ్ళిపోయి ఉంటుంది. చిన్న కోడలు అంటుంది, వెళ్ళి చూడమని అంటుంది. పెద్ద కోడలు వెళ్ళి చూసింది. ఆమె పరిగెత్తుకుంటూ తన భర్త దగ్గరకు వచ్చి చెప్తుంది, మీరు టీ తాగుతున్నారు, మీ అమ్మ వెళ్ళిపోయింది, అమ్మని చూడండి, ఆమెను తీసుకుని వచ్చి బయట పడుకోబెట్టండి అని చెప్పింది. అప్పుడు ముసలి అవ్వని తీసుకుని వచ్చి బయట పడుకోబెట్టారు. చిన్న కోడలు బయటకు వచ్చి అంటుంది, ఇన్ని రోజులు మీరు చెప్పింది నేను విన్నాను, ఈ ఒక్కసారికి నేను చెప్పింది మీరు వినండి అని చెప్పింది. సరే ఏమిటి అని అడిగితే ఆమె అంటుంది, ఇక్కడ ఉన్న లోటాలో ఉన్న నీటితో ఆమెపై నీటిని చల్లండి, మీరు స్నానాది కార్యక్రమాలు ఏమీ పెట్టకండి, మీరు ఏడ్చారంటే ఆమె మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది, ఆమెపై నీటిని చల్లి ఆమెను తీసుకుని వెళ్ళిపోండి, మీరు నలుగురే సరిపోతారు, ఐదో వ్యక్తి అవసరం కూడా ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ నుండి తొందరగా తీసుకుని వెళ్ళిపోండి, ఆమెని కాల్చివేయండి. అప్పుడు నలుగురు అన్నదమ్ములు కూడా మాట్లాడుకుంటున్నారు, మనము ఇంతకు ముందు కూడా అందరినీ పిలిచి అవమానపడ్డాము, ఇప్పుడు అస్సలు లేట్ చేయకుండా వీళ్ళు చెప్పింది విందాము. ఆ విధంగా ఆలోచించి నలుగురు అన్నదమ్ములు కూడా ముసలి అవ్వని తీసుకుని శ్మశానం వైపుకు వెళుతూ ఉన్నారు. అదే సమయంలో దారిలో ఉన్న రావి చెట్టు వద్ద కొంతమంది మహిళలు కథ వింటూ ఉన్నారు. ముసలి అవ్వ కొడుకులు అటువైపు వెళుతూ ఉండడం చూసి వారికి అర్థమైంది. ఆ స్త్రీలు ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉన్నారు, ఇది పరమ పవిత్రమైన వైశాఖ మాసము, ముసలి అవ్వ చనిపోయింది, ఆమె కోడళ్ళు భజన కూడా చేసి ఉండరు, మనము అందరము అక్కడికి వెళ్ళి భజన చేద్దాము, కొంతసేపు రామనామాన్ని జపిద్దాము. వారందరూ కూడా ముసలి అవ్వ ఇంటికి వెళ్ళి భజన చేయడం ప్రారంభించారు. ముసలి అవ్వ కొడుకులు ముసలి అవ్వకి దహన సంస్కారాలు చేశారు. ఇప్పుడు వారు ఇంటి వైపుకు వస్తున్నారు. వారు వస్తూ ఉండడం చూసి ఆ భజన చేసే ఆడవాళ్ళు ముసలి అవ్వ కోడళ్లకు చెప్తున్నారు, ఇక్కడి ఇక్కడ ఒక కుండని తీసుకుని వచ్చి పెట్టమని చెప్పారు. కోడళ్ళు అంటున్నారు, అక్కడ దహన సంస్కారాలు పూర్తి చేసుకుని ముసలి అవ్వ కొడుకులు ఇంటికి వచ్చిన తర్వాతే మేము కుండని అక్కడ పెడతాము అని చెప్పారు. భజన చేసేవారు అంటున్నారు, ఇదిగో అందరూ వచ్చేశారు, మీరు కుండని తీసుకుని వచ్చి పెట్టండి అని చెప్పారు. అక్కడ కుండని తీసుకుని వచ్చి పెట్టారు. భజన చేసే ఆడవాళ్లు చాలాసేపు భజనలు చేశారు. భజనలు చేసిన తర్వాత ఎవరి ఇంటికి వారు వెళ్ళిపోయారు.
అక్కడ కూర్చున్న ముసలి అవ్వ కొడుకులు ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, వచ్చిన వారికి టీ ఎలా ఇవ్వాలి, వచ్చిన వారికి సత్కారాలు ఎలా చెయ్యాలి. అమ్మ వెళ్ళిపోయింది, ఇంట్లో ఏమీ మిగల్చకుండా వెళ్ళిపోయింది. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. మనం అందరము కలిసి ఈరోజు ముసలి అవ్వ ఇంట్లోని వారికి ఆహారాన్ని పెడదాము. ఈ రోజుకి మనం వారిని చూసుకుంటే రేపటి నుండి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు. అందులో ఒక ఆమె అంటుంది, ఈరోజు నేను వాళ్ళింటికి వెళతాను, వాళ్ళకి టీ ఇచ్చి వాళ్ళకి కావలసినవన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పింది. ఆమె ఇంట్లో తయారు చేసు టీ తయారు చేసుకుని ముసలి అవ్వ ఇంటికి వెళ్ళింది. ముసలి అవ్వ పెద్ద కోడలు ఇంట్లో వారందరూ కూడా చింతలో ఉండడం చూసి ఇంటి లోపలికి వెళ్ళింది. ఆమె ముసలి అవ్వ గదిలోనికి వెళ్ళి ఆమె పెట్టెను తెరిచింది. ఆ పెట్టె నిండా కూడా డబ్బులు నోట్ల కట్టలతో నిండి ఉన్నాయి. వంటగదిలోనికి వెళ్ళేసరికి మొత్తం సరుకులు అన్నీ కూడా నిండుగా ఉన్నాయి. వంటగది అంతా కూడా సామాన్లతో నిండిపోయి ఉంది. అది చూసి పెద్ద కోడలు చాలా సంతోషించింది. ఆమె ఆలోచిస్తుంది, అమ్మ తన కొడుకులు బావుండాలని చాలా ధర్మాలను పుణ్యాలను చేసింది. ఆమె చాలా సంతోషంగా బయటకు వచ్చి ఆమె భర్తతో అంటుంది, మీరు ఒకసారి లోపలికి రండి అని చెప్పింది. ముసలి అవ్వ కొడుకు అంటున్నాడు, ఇప్పుడే కదా దహన సంస్కారాలు చేసి వచ్చాను, ఎవరి ఇంటికి వెళ్ళను, ఏమి అడిగి తీసుకురాను, కాసేపు ఇలా శాంతంగా ఉండనివ్వు అని చెప్పాడు. కోడలు అంటుంది, మీరు ఒక్కసారి లోపలికి రండి, మీరు బయటకు వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు. ముసలి అవ్వ కొడుకు లోపలికి వెళ్ళాడు. భార్య చెప్పిన విధంగా ఆ పెట్టెను తెరిచి చూశాడు. వాళ్ళ అమ్మ పెట్టెలో నోట్ల కట్టలతో నిండిపోయి ఉంది. కోడలు చెప్పింది, పదండి ఇప్పుడు వంటగదిలోకి రండి అని చెప్పింది. వంటగదిలోనికి వెళ్ళేసరికి వంటగది అంతా కూడా మొత్తం అన్ని సరుకులతో సామాన్లతో నిండిపోయి ఉంది. అవన్నీ చూసిన తర్వాత ముసలి అవ్వ కొడుకు అంటున్నాడు, అమ్మ మాకు చాలా ధనాన్ని ఇచ్చి వెళ్ళింది. వీరిద్దరూ కూడా బయటకు వచ్చి కూర్చున్నారు. కాసేపు ఆగి పెద్ద కోడలు మిగిలిన తోటి కోడలతో చెప్తుంది, పదండి వెళ్ళి పొయ్యిని వెలిగించండి, టీ పెట్టండి, రొట్టెలు చెయ్యండి, అన్నాన్ని వండండి, కూరలు వండండి. మన ఇంట్లో ఇప్పుడు అన్ని వస్తువులు ఉన్నాయి, మీరు లోపలికి వెళ్ళండి, అన్నింటినీ కూడా సిద్ధం చెయ్యండి అని చెప్పింది. కోడళ్ళందరూ కూడా ఎవరి గదిలోనికి వాళ్ళు వెళ్ళారు. వారి గదిలో వారు చూసుకునేసరికి పెద్ద కోడలి గదిలో బాగా ధనం ఎక్కువగా ఉంది. మిగిలిన ఇద్దరి కోడళ్ళకి కూడా కొద్ది కొద్దిగా ధనం లభించింది. నాలుగో కోడలికి మాత్రము అస్సలు ఏ ధనము కూడా లభించలేదు. ఎందుకంటే ఆమె ఎప్పుడూ కూడా ముసలి అవ్వకు ఏ సేవను చెయ్యలేదు. పక్కింటి ఆవిడ టీ టీ తయారు చేసుకుని ఇంట్లోనికి వచ్చింది. తను చూసేసరికి గ్యాస్ వెలుగుతూ ఉంది. అన్నము కూర అన్నీ వండుతూ ఉన్నారు. ఆమె అదంతా చూసి వీరి పరిస్థితి బానే ఉంది అని అనుకుంది. ఆమె ముసలి అవ్వ కొడుకులతో టీ తీసుకుని వచ్చాను, టీ తాగమని చెప్పింది. అప్పుడు టీ అయితే తాగుతాం, కానీ నువ్వు మాకు మధ్యాహ్నం కోసము ఏ భోజనం కూడా తీసుకుని రావద్దు. ఎందుకంటే మాకు భోజనాన్ని మేమే తయారు చేసుకుంటాము. మా అమ్మ మాకు అన్నీ ఇచ్చి వెళ్ళింది. ఆమె మా కోసమే దానాలు పుణ్యాలు చేసింది. మాకు అన్నింటినీ ఇచ్చి వెళ్ళింది. ఏ విధంగా అయితే ముసలి అవ్వకి భూమి లభించిందో ఆ విధంగానే కూడా ప్రతి ఒక్కరికి కూడా భూమి లభించాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ను తప్పక కామెంట్ చేయండి.